Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. ఒక పేద విద్యార్థి యాభై ఏళ్ల కోటీశ్వరురాలైన వృద్ధురాల్ని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఏడు రోజుల తర్వాత ఆమె చేసిన పనికి అతను షాక్కి గురయ్యాడు. ఏం జరిగిందంటే, అరుణ్ మెహతా భుజాలపై రోజురోజుకు జీవితం యొక్క భారం పెరుగుతూ పోతుంది. ఒకరోజు అతని తండ్రి రాజ్ మెహతా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ కారణంగా ఇంటి బరువు బాధ్యతలన్నీ అతడి ఒక్కడి మీదే పడ్డాయి. అతడి తల్లి సరస్వతి నయం కాని వ్యాధితో బాధపడుతుంది. ఈ వ్యాధికి చికిత్స చేయించటానికి కుటుంబంలో పొదుపు చేసిన డబ్బునంతా కూడా ఖర్చు పెడతారు. అతడికి ఒక చెల్లి ఉంది. ఆమె పేరు మౌనిక. తను ఇంకా స్కూల్లో చదువుకుంటుంది. ఇప్పుడు తన చెల్లి చదువుకయ్యే ఖర్చులు కూడా అరుణే భరించవలసి వచ్చింది. ఇప్పుడు అతడికి ఈ ఖర్చు అదనపు భారంగా తయారయ్యింది. తన చెల్లెలే అతడికి ప్రపంచం. ఆమె కారణంగానే అతను ఇంకా జీవితంలో కృంగిపోలేదు. అతడికి ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. కానీ అతడిపై జీవితం తీవ్రమైన ప్రభావం చూపింది. అతడు కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్యలో కూరుకుపోయాడు. అతడు న్యాయశాస్త్రం విద్యను అభ్యసిస్తున్నప్పుడు తక్కువ జీతంతో ఇంటర్న్షిప్ చేస్తూ వచ్చిన డబ్బు ద్వారా తన కుటుంబాన్ని పోషించటానికి ప్రయత్నించేవాడు. కానీ అతను ఎంత డబ్బు సంపాదించినా అతని ఆర్థిక సమస్యలు మాత్రం వేగంగా పెరిగిపోతున్నాయి. ఖర్చులు, భారీ మొత్తం డబ్బు అతడి తలపై కత్తిలా వేలాడుతుంది. ఇవి అతన్ని, అతడి తల్లిని, సోదరిని ఏ రోజైనా నడిరోడ్డుపైకి తెచ్చే అవకాశం ఉంది. దీనికి తోడు చదువు, ఉద్యోగం మరియు ఇంటి సమస్యలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ సమస్యలన్నీ అతన్ని లోపల నుంచి కృంగతీస్తున్నాయి. దీని కారణంగా అతని కళ్ళ కింద నల్లటి వలయాలు ఏర్పడ్డాయి. నడకలో అలసట, నిరంతరం ఖర్చులు మరియు డబ్బు గురించి అతడి మనసు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండేది. దీనితో అతడు గందరగోళానికి గురయ్యాడు. అతడు ఒక పాత టీ స్టాల్ బయట నిలబడి ఉన్నాడు. అక్కడ టీ చాలా చౌకగా దొరికేది. అతని జేబుపై బరువు పడేది కాదు. అతడు జేబులో నుంచి డబ్బులు తీసి లెక్క పెడుతున్నప్పుడు అప్పుడు అక్కడికి ఎవరో వచ్చినట్లుగా అనిపించింది. ఎవరో తనని గమనిస్తున్నట్టుగా అనిపించింది. కళ్ళు పైకెత్తి చూడగా అతని ముందు ఆకట్టుకునే విధంగా ఉన్న ఒక స్త్రీ నిలబడి ఉంది. ఆమె నడకలో ఒక ఆత్మవిశ్వాసం ఉంది. ఆమె కళ్ళు కాంతి కిరణాలలా ఉన్నాయి. ఆమె పేరు రాజేశ్వరి కపూర్. ఆమె తన పేరుకు తగ్గట్టుగానే గొప్పగా ఉండేది. వ్యాపార ప్రపంచంలో ఆమె ఒక శక్తివంతమైన వ్యక్తిత్వం పొందిన మహిళగా పేరు పొందింది. ఈమె ఎలాంటి మహిళ అంటే పురుష ఆధిక్యతను సవాలు చేసిన స్త్రీ. ఆమె వ్యాపార పరిశ్రమలో తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకుంది. ఇప్పుడు ఇదే మహిళ అరుణ్ ముందు నిలబడి ఉంది.
ఆమె ముఖంలో ఎటువంటి స్పష్టమైన భావాలు లేవు. కానీ ఆమె చూపులో ఏముందో తెలియదు. కానీ అరుణ్ మాత్రం ఆమెను చూసి అసహజంగా మారిపోయాడు. ఇంతకు ఈ మహిళ ఎవరు? అతన్ని కలవటానికి ఎందుకు వచ్చింది అని అరుణ్ తెలుసుకోవాలి అనుకుంటున్నాడు. అప్పుడు రాజేశ్వరి, నువ్వే నా అరుణ్ అంటే అని మాట్లాడేటప్పుడు ఆమె అధికారంతో ప్రశ్నలు అడిగినట్టు లేదు, కానీ ఆమె నిజం చెబుతున్నట్లు ఉంది. అరుణ్ తడబడుతూ తల ఊపాడు. అవును, నేనే అని చిన్న స్వరంతో అన్నాడు. రాజేశ్వరి కళ్ళు ఇంకా అతడి మీదే ఉన్నాయి. ఎలాగంటే అతడిని లోపల నుండి చదువుతున్నట్లుగా. ఆమె చూపులు అరుణ్కి కాస్త విచిత్రమైన ఒత్తిడిని కలిగజేస్తున్నాయి. అప్పుడు రాజేశ్వరి అరుణ్తో, నీ జీవితం గురించి నాకు అన్నీ తెలుసు. నువ్వెవరు, నీ తల్లి అనారోగ్యం గురించి, నీ చెల్లి చదువు గురించి, నువ్వు వీళ్ళ కోసం ఎంతో కష్టపడి పనిచేస్తున్నావని తెలుసు. అయినా నీ తలపై అప్పు మాత్రం పెరిగిపోతుంది. ఇది అంత సులువుగా పరిష్కారం కాదు. ఈ మాటలతో అరుణ్ హృదయం గట్టిగా కొట్టుకోవటం మొదలయ్యింది. నా గురించి ఈ విషయాలన్నీ ఈ మహిళకెలా తెలుసు? ఇంతకు మీరెవరు? మీరు నా నుంచి ఏమి కోరుకుంటున్నారు అని అతడు జాగ్రత్తగా అడిగాడు. అతడి మాటలు విని రాజేశ్వరి చిరునవ్వు నవ్వింది. కానీ ఆ నవ్వులో ఎలాంటి అహంకారమూ లేదు. రాజేశ్వరి అరుణ్తో, మనము పెళ్లి చేసుకుందాము అనింది. అరుణ్ ఏమైనా పొరపాటుగా విన్నాడేమో అనుకున్నాడు. ఏంటి అని ఆశ్చర్యంగా ఉక్కిరిబిక్కిరి స్వరంతో అన్నాడు. నువ్వు కరెక్ట్గానే విన్నావు. నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని రాజేశ్వరి ఎంతో విశ్వాసంతో నిండిన స్వరంతో చెప్పింది. అప్పుడు అరుణ్ తనలోని భయాన్ని చిన్నగా చిరునవ్వు నవ్వి, మీరు నాతో ఏమైనా జోక్ చేస్తున్నారా అని అతడు నమ్మలేక అడిగాడు. కాదు, నేను జోక్ చేయటం లేదు. ఇది ఒక వ్యాపార ప్రతిపాదన అని రాజేశ్వరి చప్పగొంతుతో అంది. ఒకవేళ నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నీకు చాలా లాభం కలుగుతుంది. నీకు ఏమి కావాలన్నా అవన్నీ పొందవచ్చు. నేను మీ అమ్మకు చికిత్స చేయిస్తాను. నీ చెల్లి చదువుకయ్యే పూర్తి ఖర్చును భరిస్తాను. మీ అప్పులను తీరుస్తాను. అప్పుడు నీ జీవితం ముందు కంటే కూడా సులభతరం అవుతుంది. ఈ మాట వినగానే అరుణ్ వేళ్ళు పిడికిలిగా బిగుసుకున్నాయి. దీనికి బదులుగా నేను మీకేం చెయ్యాలి అని అడిగాడు అరుణ్. నువ్వు నాకు భర్తవి అవ్వాలి అని రాజేశ్వరి చాలా శాంతంగా చెప్పింది. మన వివాహం కాగితంపై ఉంటుంది, కానీ మన జీవితంలో కొన్ని షరతులుంటాయి. నువ్వు నీ జీవితాన్ని ఇష్టానుసారంగా జీవించవచ్చు. నీ స్వేచ్ఛ చెక్కు చెదరకుండగా ఉంటుంది అనటంతో అరుణ్ గట్టిగా ఊపిరి పీల్చుకొని, ఇది కలనా లేకపోతే అలాంటిదేదైనా తనని తాను కాపాడుకోవటం కోసం అతడు తనని తాను తాకట్టు పెట్టుకుంటాడా? తన జీవితం ఇంత త్వరగా నాటకీయకంగా మారిపోతుందని అతడు ఎప్పుడూ ఊహించలేదు. కొన్ని రోజుల క్రితం వరకు అతను ఒక సాధారణ యువకుడు.
తన తల్లి మరియు సోదరి కోసం పగలు రాత్రి కష్టపడుతూ ఉన్నాడు. కానీ ఇప్పుడతడు చట్టపరంగా రాజేశ్వరి కపూర్ లాంటి స్త్రీకి భర్త అయ్యాడు. ఇలాంటి మహిళ అతడికి ఒక రహస్యం కంటే తక్కువేం కాదు. వారి వివాహం చాలా లాంఛనంగా జరిగింది. అలాగే చాలా సింపుల్గా జరిగింది. ఎటువంటి ఆర్భాటాలు కానీ, ఎటువంటి సాంప్రదాయం కానీ, ఆచారాలు కానీ లేవు. కేవలం చట్టపరమైన పత్రాలు, ఒక సంతకం మరియు కొందరు సాక్షులు. అతడు మొదటిసారిగా రాజేశ్వరి భవనంలోకి అడుగుపెట్టగానే అతని మదిలో ఒక విచిత్రమైన భావన కలిగింది. ఆ భవనం ఏదో ఒక పెద్ద రాజులు నివసించే రాజభవనంలా ఉంది. ఎత్తైన పైకప్పు మరియు ఖరీదైన ఫర్నిచర్స్ ఉన్నాయి. పాలరాయితో కట్టిన మేడలు, గోడలపై వేలాడుతున్న ఖరీదైన పెయింటింగ్స్. ఇక్కడ ఉన్న ఆ మహిళ ఎంత గొప్ప ధనవంతురాలు అన్నది ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు దీనికి నిదర్శనం. ఒక రాజభవనం లాంటి ఆ ఇల్లు ఆకర్షణీయంగా ఉంది, కానీ అంతే చల్లగా మరియు ప్రాణం లేకుండగా ఉంది. ఈ భవనం ఎంతో వింతగా ఉందని మొదటి రోజే అరుణ్కి అలా అనిపించటం మొదలయ్యింది. మొట్టమొదటగా భవనంలో ఉద్యోగుల ప్రవర్తన అతడి దృష్టికి వచ్చింది. ప్రకాష్ అనే వ్యక్తి ఈ భవనంలో కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్నాడు. అతడెప్పుడూ కళ్ళు దించుకునే మాట్లాడేవాడు. అరుణ్ అతన్ని ఏదైనా ప్రశ్న అడిగినప్పుడల్లా అతను ఏదో నిజం దాచినట్టుగా తడబడే స్వరంలో చిన్నగా సమాధానాలు ఇచ్చేవాడు. దీప అనే మహిళ ఇక్కడ ముఖ్యమైన పని మనిషి. ఆమె ఎప్పుడూ అప్రమత్తంగా ఉండేది. ఆమె కూడా ఎప్పుడూ నేలవైపు చూస్తూ మాట్లాడేది. ఆమె ఎప్పుడూ నేలవైపు చూసే మాట్లాడేది. ఎటువంటి కారణం లేకుండగా అరుణ్తో ఎప్పుడు మాట్లాడేది కాదు. వారి ప్రవర్తనలో చెప్పలేని అర్థం ఉంది. రాజభవనంలో ఎవ్వరు కూడా మనుషుల్లా జీవించటం లేదని అరుణ్కి అర్థమైపోయింది. భవనం ఇంత పెద్దగా ఉన్నప్పటికీ సందడి అనేదే లేదు. అతడు తరచుగా ధనికుల ఇళ్లల్లో కనిపించేటువంటి కుటుంబ సభ్యుల ఫోటోలు చూడటానికి అతడు ఇష్టపడేవాడు. కానీ ఇక్కడ అలాంటి ఫోటోలు ఏమీ లేవు. వాళ్ళు భవనంలో ఖరీదైన పెయింటింగ్స్ మాత్రమే ఉన్నాయి. వాటిని చూసి ఎవరైనా అర్థం చేసుకోగలరు, వీటిని కేవలం అలంకరణ కోసం, భావోద్వేగ అనుబంధం కోసమే కొన్నారు అని. ఆ భవనంలో రాత్రిపూట వాతావరణం మరింత రహస్యంగా మారుతుంది. చీకటిలో ఆ భవనం యొక్క పొడవైన కారిడార్లో నడుస్తున్నప్పుడు అరుణ్కు కొన్నిసార్లు ఎవరో అతడిని గమనిస్తున్నట్లు అనిపించేది. కానీ ఎప్పుడైతే అతడు వెనక్కి తిరిగి చూస్తాడో అక్కడ నిశ్శబ్దం మాత్రమే ఉంటుంది. రోజులు గడిచే కొద్దీ అరుణ్ ఒక వింత విషయం గమనించాడు. ఆ భవనం యొక్క రెండవ అంతస్తులో ఒక గది ఉంది. దాని తలుపులు ఎప్పుడూ మూసేసి ఉండేవి. అది ఒక సాధారణమైన తలుపు కాదు. ఆ తలుపుకు ఒక బలమైన తాళం ఉంది. అన్నిటికన్నా వింతైన విషయం ఏంటంటే దానికి ఎదురుగా ఒక సీసీటీవీ కెమెరాను అమర్చి ఉంచారు.
ఆ కెమెరా అన్ని సమయాలలో ఆ తలుపును కాపలా కాస్తున్నట్లుగా అనిపించేది. ప్రపంచానికి తెలియని రహస్యం ఏదో ఆ గదిలో దాచిపెట్టి ఉంచినట్లుగా అనిపించేది. రాజేశ్వరి ఎప్పుడూ తన వ్యాపారంలో మునిగిపోయి ఉండేది. వాళ్ళిద్దరూ ఎప్పుడు ఎదురుపడినా సాధారణంగా పలకరించుకునేవాళ్ళు. కలిసి భోజనం చేసేటప్పుడు కూడా ఏమీ మాట్లాడుకునేవాళ్ళు కాదు. రాజేశ్వరి అరుణ్ తల్లిదండ్రుల గురించి, కుటుంబం గురించి ఎలాంటి ప్రశ్నలు అడగలేదు. వాళ్ళ మధ్య ఉన్న షరతుల గురించి మాత్రమే మాట్లాడేది. అరుణ్ తన గది వైపు వెళ్ళేటప్పుడు ఉన్నట్టుండి ఒక గదిలో వెలుతురు కనపడింది. అరుణ్ నిలబడి తదేకంగా అటువైపు చూశాడు. ఆ కాంతి రాజేశ్వరి ఆఫీస్ కింద గది నుంచి వస్తుంది. అక్కడికి కేవలం రాజేశ్వరి మాత్రమే ఏకాంతంగా వెళ్తూ ఉండేది. అరుణ్ మెల్లగా ఆ గది దగ్గరికి వెళ్ళి లోపల ఏం జరుగుతుందో చెవిపెట్టి విన్నాడు. లోపల రాజేశ్వరి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంది. అరుణ్ తెలివైనవాడు, అతి త్వరలోనే అన్నీ తెలుసుకుంటాడు అనే మాటలు విని అరుణ్ షాక్ అయ్యాడు. నాకు ఏ విషయం గురించి తెలియదు, వీళ్ళు దేని గురించి మాట్లాడుకుంటున్నారు? అరుణ్ అక్కడే నిలబడి దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. అతడి మెదడులో అనేక ప్రశ్నలు మెదులుతూ ఉన్నాయి. నేను అనుకున్నట్లు ఇది ఒక అగ్రిమెంట్ కాదా? దీని వెనకాల ఏమైనా పెద్ద రహస్యం ఉందా? అతను మెల్లిగా వెనక్కి అడుగులు వేస్తూ ఈ భవనం యొక్క రహస్యాన్ని కనిపెట్టాలి, దాన్ని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాలి. రాజేశ్వరి తన నుంచి ఏదో దాస్తుందని అరుణ్కి అనిపించింది. అది నా జీవితంతోనూ మా నాన్న జీవితంతో సంబంధమై ఉండవచ్చు. రోజురోజుకి అతనిలో ఆందోళన పెరిగిపోతుంది. ఇప్పుడు ఎట్టి పరిస్థితులలోనూ అతను నిజం తెలుసుకోవాలి అనుకుంటున్నాడు. ఆ రోజు రాత్రి భవనంలో అందరూ పడుకొని ఉన్నప్పుడు అరుణ్ తన గది నుంచి బయటికి వచ్చాడు. భవనం మొత్తం ప్రశాంతంగా ఉంది. అతను నడుచుకుంటూ రాజేశ్వరి ఆఫీస్ గది వైపు నడిచాడు. ఆ గది గురించి ఆలోచించినప్పుడంతా అతనికెప్పుడు విచిత్రమైన అనుభూతి కలిగేది. అది ఆ భవనం యొక్క రహస్యమైన ప్రదేశం. అక్కడ రాజేశ్వరి ఒంటరిగా గడిపేది. అతనక్కడికి చేరినప్పుడు ఆ గది తలుపులు తెరిచి ఉన్నాయి. ఈ విధంగా గది తలుపులు తెరిచి ఉండటం అరుణ్ మొదటిసారి చూశాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది. రహస్యం తెలుసుకోవటానికి ఇదే సరైన సమయం అనుకున్నాడు. అరుణ్ తలుపులను మెల్లగా నెట్టి లోపలికి చేరుకున్నాడు. అక్కడ ఎటువంటి లైటు లేదు. కానీ టేబుల్ ల్యాంప్ కాంతిలో అతనికి గది ఎంతో స్పష్టంగా కనిపిస్తుంది. గదిలో ఎంతో విలువైన సామాగ్రి ఉంది. అక్కడ ఒక డబ్బుల బీరువా ఉంది. కానీ అరుణ్ చూపు రాజేశ్వరి కూర్చునే టేబుల్ పైకి వెళ్ళింది. అతను మెల్లిగా ఒక్కొక్క డ్రాయర్ ఓపెన్ చేయటం ప్రారంభించాడు. దానిలో ఉండే ఫైల్స్ అన్నీ గమనిస్తూ ఉన్నాడు. అవన్నీ సక్రమంగానే ఉన్నాయి. అతను చూసినవి ఏవి కూడా తన ప్రశ్నలకు సమాధానంలా అనిపించలేదు.
అప్పుడే అతడికి ఒక మూలన ఒక కవర్ కనపడింది. అది చాలా పాతదిలాగా ఉంది. కవర్ రంగు కూడా పూర్తిగా మారిపోయి ఉంది. అందులో ఉన్న పత్రాలను చూసి అతని చేతులు వణికిపోయాయి. దానిలో ఒక పాత ఫోటో ఉంది. దానిలో అతని తండ్రి రాజేష్ మెహతా మరియు తెలియని ఇంకో వ్యక్తితో నిలబడి ఉన్నారు. ఫోటోలో వాళ్ళ నాన్న చిరునవ్వు నవ్వుతూ ఉన్నారు. పక్కనున్న వ్యక్తి పేరు విక్రమ్ కపూర్. అతను మరెవరో కాదు, రాజేశ్వరి కపూర్ యొక్క చనిపోయిన భర్త. ఆ ఫోటో చూసి అరుణ్కి షాక్ తగిలినట్టయింది. వెంటనే మిగతా కాగితాలను చూడటం ప్రారంభించాడు. అవి విక్రమ్ కపూర్ తన స్వహస్తాలతో రాసినవి. ఆ పత్రాలను చదివే కొద్దీ అతని శరీరంలో నుంచి ప్రాణం పోతున్నట్లుగా అనిపించింది. రాజేష్, నువ్వు నా జీవితాన్ని నాశనం చేశావు. నా జీవితంతో ఆడుకున్నావు. నా వ్యాపారాన్ని సర్వనాశనం చేశావు. నేను చేసిన తప్పు చాలా ఆలస్యంగా గుర్తించగలిగాను. నేను నీపై ఎంతో నమ్మకం ఉంచాను, కానీ నువ్వు నాకు నమ్మకద్రోహం చేశావు. నీ వల్ల నా కంపెనీ దివాలా తీసింది. నా పరువు మట్టిలో కలిసిపోయింది. నీ వల్ల నా భార్య మరియు కొడుకు నా నుంచి దూరమయ్యారు. తప్పకుండా నువ్వు ఏదో రోజు నువ్వు చేసిన దానికి శిక్షను అనుభవిస్తావు అని రాసి ఉంది. అరుణ్ చేతి నుంచి పత్రాలు కింద పడ్డాయి. అతని మెదడులో ఏవేవో ఆలోచనలు రాసాగాయి. ఇది నిజమేనా? మా నాన్న విక్రమ్ కపూర్కి ద్రోహం చేశాడా? నేను ఇన్ని రోజులు ఆయనని ఎంతో మంచి వ్యక్తిగా, కష్టపడి పైకొచ్చిన వాడిలా మనసులో ఎంతో ఎత్తులో అతన్ని ఊహించుకున్నాను. కానీ ఇలాంటి వ్యక్తి ఇలా చేశాడంటే నమ్మశక్యం కావటం లేదు. అరుణ్ తనని తాను అదుపు చేసుకోవటానికి ప్రయత్నించాడు. కానీ అతని శ్వాస వేగంగా పెరుగుతూ వచ్చింది. అరుణ్, నువ్వు చిట్ట చివరికి అసలు విషయం తెలుసుకున్నావన్నమాట అని మాటలు అతని చెవిలో పడ్డాయి. ఆ మాటలు విని అతను మెల్లిగా వెనక్కి తిరిగాడు. అక్కడ రాజేశ్వరి తలుపు దగ్గర నిలబడి ఉంది. ఆమె కళ్ళల్లో ఎటువంటి ఆశ్చర్యం కనపడలేదు. ఒక చిత్రమైన ఆనందం కనబడుతుంది. ఆమెకు తెలుసు ఇలాంటి రోజు ఒకటి వస్తుందని. అరుణ్ గొంతు ఎండిపోయింది. అతను కవర్ని గట్టిగా చేతుల్లో పట్టుకున్నాడు. అతను కోపంగా, ఇదంతా అబద్ధమా అన్నాడు. ఇప్పటి వరకు జరిగిన తతంగమంతా, మన పెళ్లితో సహా అంతా నా ప్రతీకారమే అంటూ రాజేశ్వరి చిన్నగా నవ్వి చెప్పింది. అరుణ్, నువ్వు తెలివైన వాడివి. ఇదంతా గుర్తించటానికి నీకెక్కువ సమయం పట్టకపోవచ్చు అనుకున్నాను. అరుణ్ కోపంతో ఊగిపోయాడు. నువ్వు నన్ను వాడుకున్నావు. నా నిస్సహాయ స్థితిని ఆసరాగా తీసుకొని మా నాన్నతో ప్రతీకారం తీర్చుకోవటానికి నన్ను వాడుకున్నావు అన్నాడు. రాజేశ్వరి గట్టిగా శ్వాస పీల్చుకుంది. ఆమె కళ్ళల్లో ఎన్నో సంవత్సరాలుగా ఆమె పడే బాధ కనపడింది. మీ నాన్న నా జీవితాన్ని నాశనం చేశాడు. విక్రమ్ కేవలం నాకు భర్త మాత్రమే కాదు, ఆయన నా జీవనాధారం. ఆయన ఎంతో కష్టపడి చెమటోడ్చి రక్తం చిందించి ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు. మీ నాన్న అదంతా క్రమంగా ఆక్రమించుకున్నాడు. ఆయనను సర్వనాశనం చేశాడు. దానితో విక్రమ్ ఆత్మహత్య చేసుకున్నారు. ఇది విని అరుణ్ కాళ్ళ కింద నేల కంపించినట్లుగా అనిపించింది. మీరేమంటున్నారు అని నమ్మశక్యం కాని స్వరంతో ప్రశ్నించాడు అరుణ్.
అవును, నువ్వు వినింది నిజమే. ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. మీ నాన్న అతని నుంచి ఆయన జీవితాన్ని లాగేసుకున్నాడు. ఆయన కుటుంబం, ఆయన గౌరవం, పరువు ప్రతిష్ట అన్నీ పోగొట్టుకున్నారు. అరుణ్ మెహతా, ఇప్పుడు నాకు న్యాయం జరిగింది అని రాజేశ్వరి అనటంతో అరుణ్ లోలోపల చాలా బాధపడుతూ ఉంటాడు. అతడు తడబడుతూ ఇన్ని సంవత్సరాల తర్వాత ఇదంతా ఎందుకు అన్నాడు. రాజేశ్వరి కళ్ళల్లో ప్రశాంతత కనబడుతుంది. ఎందుకంటే ఒకరిపై ద్వేషం ఎప్పటికీ తగ్గదు. ఎంత సమయం గడిచినా కానీ ప్రతీకారం తీర్చుకోనిదే ఆ ద్వేషం తగ్గదు. అరుణ్, ఇప్పుడు నేను చేసింది ఒక ఆట కాదు, అది నా జీవిత లక్ష్యం. రాజేశ్వరి మాటలు విని అరుణ్కి శ్వాస రేటు పెరుగుతూ ఉంది. వాళ్ళ నాన్న ముఖం అతని కళ్ళ ముందు మెదులుతూ ఉంది. నేను ఊహించినట్లు ఆయన అంత నిజాయితీపరుడు కాడా? వీళ్ళు నిజంగానే నిర్దోషులా? మా నాన్న వీళ్ళ జీవితాలు నాశనం చేశాడా? అరుణ్కి ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియటం లేదు. అతని నాన్నపై, ఆయన పెంపకంపై విశ్వాసం ఉంచాలా? లేకపోతే ఇప్పటి వరకు అతన్ని ఒక ఆయుధంలా వాడుకున్న ఆ మహిళపై విశ్వాసం ఉంచాలా? ఎవరిపై నమ్మకం ఉంచాలి? కానీ ఈ కథ ఇక్కడితో ముగియలేదు. అరుణ్ ఈ కథలో ఒక పాత్ర మాత్రమే కాదు. అరుణ్ మెహతా కొద్ది రోజుల క్రితం భయపడుతూ తడబడుతూ అడుగుపెట్టిన వాడిలా లేడు. ఇప్పుడు అతనికి పూర్తిగా తెలిసిపోయింది, అతని పెళ్లి ఒక ఒప్పందం కాదని, అది రాజేశ్వరి కపూర్ యొక్క ప్రతీకారం. ఆమె చెప్పినట్టు ఆటలాడే బంటుగా ఉండలేడు. అతను ఎక్కడైతే ఇరుక్కున్నాడో ఆ ఉచ్చులో నుంచి తప్పించుకోవాలనుకుంటున్నాడు. అతను తండ్రి అసలు రూపాన్ని తెలుసుకోవాలనుకోలేదు. రాజేశ్వరి యొక్క నాటకాన్ని బయట పెట్టాలనుకుంటున్నాడు. ఈ పోరాటంలో ఒంటరిగా నిలబడటం అంటే తనని తాను ఆత్మహత్య చేసుకోవటమే. అందుకే అతను తనకెంతో నమ్మశక్యమైన స్నేహితుడు కబీర్ శర్మ సహాయం తీసుకున్నాడు. కబీర్ అరుణ్ స్నేహితుడు. చట్టపరంగా అతనికి మంచి అవగాహన ఉంది. అరుణ్ అతనికి కథంతా చెప్పినప్పుడు కబీర్ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండగా, నిజాన్ని నిస్సంకోచంగా బయటికి తీసుకుని వచ్చే వ్యక్తి సహాయం నీకు కావాలి. నాకు అలాంటి వ్యక్తి ఒకరు తెలుసు. అతని పేరు రాఘవ్. అతను ఒక ప్రైవేట్ డిటెక్టివ్. అతను సంఘంలో జరిగే చట్ట వ్యతిరేక కార్యకలాపాలను చట్టం ముందు, ప్రజల ముందు ఎండగట్టే వ్యక్తి. రాజేశ్వరి కపూర్ అనే మహిళ కేవలం పగ తీర్చుకోవటానికి పెళ్లి చేసుకొని ఉండదు. దీని వెనకాల ఇంకా ఏదో రహస్యం ఉంది. తను ఒక చీకటి గృహలో దిగుతున్నట్టుగా అరుణ్కి అనిపిస్తుంది. కానీ వెనక్కి తగ్గటానికి సిద్ధంగా లేడు. రాజేశ్వరి యొక్క అసలు పన్నాగం ఏంటో, ఆమె తన జీవితంలో ఎంతమంది జీవితాలను నాశనం చేసిందో కనుక్కోవాలనుకున్నాడు. రాఘవ మరియు కబీర్ చాలా రోజుల వరకు విషయం తెలుసుకోవటానికి ప్రయత్నించారు. వాళ్ళు రాజేశ్వరి యొక్క పాత బిజినెస్లు, బ్యాంక్ అకౌంట్స్లు, పరిచయస్తులను అంచనా వేస్తూ ఉన్నారు. కొంతకాలానికి వాళ్ళు దేనికోసమైతే వెతుకుతున్నారో అది వాళ్ళ కంటపడింది. రాజేశ్వరి కేవలం ప్రతీకారం తీర్చుకునే మహిళ కాదు, ఆమె ఒక నేరస్తురాలు కూడా. ఆమె పేరుతో చాలా కేసులు ముడిపడి ఉంది. అవినీతి పరులైన రాజకీయ నాయకులకు, దొంగ వ్యాపారాలు చేసే వాళ్లతో, డ్రగ్స్ బిజినెస్ చేసే వాళ్లతో, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు చేసే వాళ్లతో తనకు సంబంధాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆమె నల్లధనాన్ని చట్టసమ్మతమైన ధనంగా మార్చే కార్యకలాపాలను కూడా నడుపుతుంది. ఆమె ఉన్న భవంతిలోని ఈ కార్యక్రమాలన్నీ జరిగేవి. ఇప్పుడు పూర్తిగా అర్థమైపోయింది. ఆమె తన భర్త చావుకి ప్రతీకారం తీర్చుకోవటానికి నా జీవితంలోకి రాలేదు. అంతకు మించి ఏదో విషయం ఉంది. తను నన్ను పావులా వాడుకుంది. తనని తాను నిర్దోషిగా చూపించుకోవటానికి, నన్ను బలిపశువు చేయటానికి నిర్ణయించుకుంది. కానీ రాఘవ ఆమెకు వ్యతిరేకంగా సాక్ష్యాలు సేకరించాడు. అందులో బ్యాంకు లావాదేవీలు, ఆమె కాల్ రికార్డ్స్, చట్ట వ్యతిరేకమైన దస్తావేజులు, అగ్రిమెంట్స్ తీసుకొని వాళ్ళు పోలీస్ స్టేషన్ వైపు కదిలారు. అరుణ్ ఎప్పుడూ అనుకోలేదు తన భార్యకి వ్యతిరేకంగా ఫిర్యాదు చేయటానికి పోలీస్ స్టేషన్కి వెళ్తాడు అని. ఇది కేవలం ఆమెపై పగ తీర్చుకునే ప్రయత్నమే కాదు. ఇందులో అతని స్వేచ్ఛ, అతని ఐడెంటిఫికేషన్, అతని ఆత్మగౌరవం నిలుపుకోవటం కోసమే ఈ ప్రయత్నం. వెంటనే పోలీసులు రాజేశ్వరి కపూర్కి వ్యతిరేకంగా విచారణ జరిపారు. ఒక అధికారి అరెస్టు వారెంట్తో రాజేశ్వరి కపూర్ని కలిశాక ఆమె కళ్ళల్లో ఎటువంటి భయం కానీ పశ్చాత్తాపం కానీ కనపడలేదు. అరుణ్, నువ్వు నన్ను ఓడించగలను అనుకుంటున్నావా అని అడిగింది. కానీ దానిలో ఏదో నిగూఢ అర్థం దాగి ఉంది అనిపించింది. నేను ఈ ప్రపంచంలో ఎంతో శక్తివంతమైన మహిళల్లో ఒక్కదాన్ని. నువ్వేమనుకుంటున్నావు? నన్ను కింద పడేయటానికి, నన్ను ఆపటానికి నీ ఈ చిన్న ప్రయత్నం సరిపోతుందనుకుంటున్నావా? అరుణ్ ఆమెను ప్రశాంతంగా గమనిస్తూ ఉన్నాడు. నాకు నిన్ను పడేయాల్సిన అవసరం లేదు అని శాంతంగా బదులిచ్చాడు అరుణ్. నీ ప్రతీకార జ్వాలలే నిన్ను దహించి వేశాయి. రాజేశ్వరి కొన్ని క్షణాలు అతన్ని తీక్షణంగా చూసి చిరునవ్వు నవ్వింది. ఆమెను అధికారికంగా అరెస్టు చేయటం జరిగింది. ఆమె ఎప్పటికీ జైలు వెళ్ళవలసిన మహిళ కాదు. కానీ ఇప్పుడు అన్ని సాక్ష్యాలు చాలా దూరంగా ఆమెకు వ్యతిరేకంగా ఉన్నాయి. ఆమె బిజినెస్ అంతా పతనమైపోయింది. ఆమె చెప్పినట్లు ఆడే వాళ్ళంతా ఇప్పుడు ఆమె వైపుకు కూడా చూడటం లేదు. తన గర్వానికి, శక్తికి ప్రతీకగా ఉన్న ఆ భవనం ఈరోజు వేలం వెయ్యబోతున్నారు. ఆ భవనం ఇప్పుడు అరుణ్ హస్తగతమయ్యింది. కానీ అతను దాన్ని తీసుకోవటానికి నిరాకరించాడు. ఎందుకంటే ఈ భవనం రాళ్లతో, సిమెంటుతో కట్టింది కాదు, కుట్రలతో, కుతంత్రాలతో, పగ ద్వేషాలతో నిర్మించింది. ఇలాంటి నీతిమాలిన బరువును నేను మొయ్యలేను అంటూ ఆ భవనాన్ని అమ్మేసి వచ్చిన డబ్బుతో కొత్త జీవితాన్ని మొదలుపెట్టాడు. అప్పుడే అతని పరిచయం అతిథితో జరిగింది. అతిథి ఒక సాధారణమైన దృఢ సంకల్పం కలిగిన మహిళ.
ఆమె ఒక హాస్పిటల్లో నర్సుగా పనిచేస్తుంది. అరుణ్ ఒక పని మీద హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆమెతో పరిచయం ఏర్పడింది. అది కాస్త స్నేహంగా మారింది. స్నేహం ప్రేమగా మారటానికి ఎక్కువ సమయం పట్టలేదు. అతిథి రాజేశ్వరికి పూర్తిగా వ్యతిరేకమైన మహిళ. ఆమె చూపులో ఎటువంటి కుట్ర లేదు. ఆమె నవ్వులో ఎటువంటి మోసం లేదు. అరుణ్కి మొదటిసారి అనిపించింది అతను శ్వాస తీసుకుంటున్నాడు అని. కొంతకాలానికి వాళ్ళ పెళ్లి జరిగిపోయింది. వాళ్లకు ఆర్యన్ అనే కొడుకు పుట్టడంతో వాళ్ళ జీవితంలో ఒక అధ్యాయం మొదలయ్యింది. మొదటిసారి ఆర్యన్ని చేతిలోకి తీసుకున్నప్పుడు అతను సంతృప్తిగా ఆనందపడ్డాడు. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.